మొన్నే వచ్చినట్టుంది, అప్పుడే వెళ్ళిపోతున్నావు మామ.
వెళ్ళండి. నేను వదిలేసి వెళ్ళిపోతున్నా బాధ ఉంది, కానీ ఏం చేస్తా, ఇండియాలో మన కోసం బండి రెడీ చేస్తాను, ఏం పర్లేదు.
ఉదే ఏటక్క?
వెళ్ళే ఇప్పుడైతే మనం ఇండియా వెళ్ళిపోతున్నాం లాస్ట్ ఫైనల్గా. ఇప్పుడు ఈరోజు మనం స్ట్రాట్ఫర్డ్ నుంచి స్టాన్స్టెడ్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు నేషనల్ ట్రైన్లో ఉన్నాం అనమాట. వీళ్ళిద్దరు మనం డ్రాప్ చేయండి.
స్టాండ్ సైడ్ మర్చిపోయి అక్క చెప్పిన గుర్తొచ్చి. Okay okay, sorry, serious బాధలో ఉన్నాం కదా.
nonsense shit రే, ఎవరు ఏంటంటే ఇలా డిస్టర్బ్ చేస్తారు. పోలే బాధపడి బాధపడి వాళ్ళు కొంచెం లైట్గా బాధపడి ఎక్కువ అది మరి మనకి Emirates flight book చేసాం అనమాట. అక్క you guys are disturbing my flow అక్క, ఓకేనా?
ఓకే ఓకే, గట్టిగా మాట్లాడేటప్పుడు అంటావు.
ఇప్పుడు ఏంటంటే మనం స్టాన్స్టెడ్ నుంచి హైదరాబాద్కి ఫ్లైట్ టికెట్ మనది. మధ్యలో మనకి హాల్ట్ అయితే ఉంది. ఏది ఎక్కడ? దుబాయ్. దుబాయ్లో మనం 2 hours layover ఉందన్నమాట. ఇప్పుడైతే మనం సీదా నేషనల్ ట్రైన్ ఎక్కేసి స్టాన్స్టెడ్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం. బాధపడకండి ఫ్రెండ్స్, నేను వచ్చేస్తున్నాను, ఏం పర్లేదు.
బాధ నువ్వు వస్తున్నావు అని వస్తున్నావు అని బాధపడుతున్నారు.
మనం అయితే ఎయిర్పోర్ట్కి వస్తాం. ఇదే లాస్ట్ ఇంకా మన విశాల మామ మనం యూకేలో ఉండడం. ఏం మామ అవి ఫీల్ మామ? ఫీల్ ఏముందిలే బొక్క, మళ్ళీ ఎలాగో కలుగుతాం కదా. అయితే మనం కరెక్ట్గా ఇప్పుడు లోపలికి లగేజ్ చెకింగ్ చేసి మనం బయటకు అయితే వద్దాం. దాన్ని బట్టి ఏంటది వేయింగ్ మిషన్ కాయిన్స్ వేయలేమో చిల్లర.
వెయింగ్ మిషన్.
ఒరే చిల్లరే ఎంత ఎంత వెళ్ళి చూడు, కార్డు కూడా చిల్లర ఉంది నా దగ్గర.
కార్డు కూడా ఉందిరా,
అది ఉంది, పని చేయట్లేదా?
అది పని చేయట్లేదు. అవునా?
అయితే మనం లగేజ్ చెక్ చేద్దాం, వెయిట్ ఎంత ఉందో చూసి దాన్ని బట్టి.
ఆఫ్ అయ్యిందండి.
నేనైతే 25 కేజీలు. నీ దానికన్నా అది ఎక్కువ ఉంటుంది అక్క నాకు తెలిసి.
మామా వీడియోనా? బాయ్ మామా.
బాయ్ బాయ్. ఇంకా లేదు, ఇంకా వెళ్తాం కదా లోపలికి, కంగారు ఎందుకు. ఇప్పుడైతే వెయిట్ మిషన్ చూసి మన లగేజ్ ఎంత ఉందో చెక్ చేయాలి.
సెయిన్స్బరీస్ అన్నావు ఇప్పుడు నువ్వు.
బర్గర్ కింగ్ అన్నా ఫ్రెండ్స్, మన లగేజ్ కూడా చెక్ ఇన్ అయిపోయింది. విశాల మామ అయితే వచ్చేస్తున్నాడు, ఇంకా అలాగే ఫ్లైట్ డ్యూటీ ఫ్రీ దాకా వచ్చేస్తాడంట. అయితే ఇప్పుడు మనం లగేజ్ చెక్ ఇన్ అయిపోయింది కదా, మన బోర్డింగ్ పాస్లో కూడా ఇచ్చేసారు మనకి. అయితే మనకి ఇప్పుడు ఏమన్నా తినేసి మనం నీట్గా డిపార్చర్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మన లగేజ్ అయితే 2 kgs extra వచ్చింది, దానికి మనల్ని అయితే ఏమనలేదు. మన జానకని అయితే 38 పౌండ్లు ఎక్స్ట్రా కట్టమన్నారంట. జాగ్రత్తగా సైడ్ వేసి నా దగ్గరికి వచ్చింది. అయితే ఫ్రీ 2 kgsకి ఏమైతే అని ఏమనలేదు. పక్కన కూర్చున్న జానకదే క్లిప్ ఊడిపోయింది, ఈ చిన్నదే, ఇంకో ఈ చిన్నదే క్లిప్ ఊడిపోయింది, ఎక్కడ పడిపోయింది బ్యాగ్ది.
అది కూడా సరిపోయాడక్క.
ఇప్పుడు అది ఎత్తుక్కుంటున్నాం అనమాట, కింద పడి. సరిపోయింది. మన ఫ్లైట్ బోర్డింగ్ వచ్చేసి 1కు ఉంది, 1:05 నుంచి 1:25 వరకు. మనది ఏంటంటే 2కి టేక్ ఆఫ్ అనమాట, 1కి బోర్డింగ్. మనం తినేసి డ్యూటీ ఫ్రీలోకి వెళ్ళి చిన్న చిన్న సామాన్లు కొనుక్కొని ఫ్లైట్ ఎక్కాలి. ఇప్పుడు తినేసి తర్వాత తినేసిన తర్వాత ఆన్ చేస్తాను వీడియో. నేను చాలా ఆకలేసేస్తుంది, ఇంటి దగ్గర ఏం తినలేదు. మార్నింగ్ మార్నింగ్ 10కి ట్రైన్ అయితే మేము లేచిందే 8:30కి లేసాం. స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసరికి చాలా టైం అయిపోయింది, అసలు తినే టైం కూడా లేదు. ఇప్పుడైతే నీట్గా తినేసి మీకు డ్యూటీ ఫ్రీ లోపలికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ చెక్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడైతే మళ్ళీ ఆ వీడియో స్టార్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్ తెలక అది ఫ్రెండ్స్ మనదైతే మొత్తం అంతా అయిపోయింది. టిఫిన్ చేస్తాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోతాం అనమాట ఎయిర్పోర్ట్ లోపలికి. ఇది అక్క ఎదురా ఇక్కడ ఉందటి, తప్పు అనుకున్నాను అక్క.
అదిగో
అది సంగతే. ఇప్పుడైతే మన వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చింది. వీడుకోలు చెప్పే సమయం ఆసన్నమైంది మన వాళ్ళకి. ఇంకా మీరు ఎలాగైనా ఇలా కాదు,
ఇదిగో ఆ బోర్డు ఉందిగా.
డైరెక్ట్గా సెక్యూరిటీ చెక్ వెళ్ళిపోయి డ్యూటీ ఫ్రీకి వెళ్ళిపోవాలి. ఇంకా అక్కడ తిరిగి ఒక గంట సేపు తర్వాత ఫ్లైట్ ఎక్కడమే. ఎదుర్కొంటే డిపార్చర్స్ గేట్ ఉంది, ఇటు చూస్తేనే మా వాళ్ళు ఉన్నారు. వదిలేసి వెళ్ళిపోతుంది, అంత బాధగా ఉందో. ఎలా బతుకుతారు మమ్మ. బయట కాడ తిరగకండి ఎక్కువ, జాగ్రత్తగా.
ఎలా వెళ్ళాలి ఈరోజు? ఏ షిఫ్ట్కి ఎలా వెళ్ళాలి మరి?
అదే బయట తిరగద్దాను, షిఫ్ట్కి వెళ్ళొద్దని అనలేదు. అది మరి నేను బాగా బాధపడేది ఏంటంటే ఒక జపాన్ మీద ఒక వీడియో కూడా చేయలేదు నేను, దానికి చాలా బాధపడుతున్నాను.
ఓహో,
అదొకటి ఏదన్నా చేసింటే
జపాన్ గిపాన్ ఏం లేదండి, అంత ఫేక్.
ఒరే వెళ్ళిపోగలరు కదా జపానే గట్రా టికెట్ తీసుకుని వద్దు, అదేనా?
పాపులారిటీ కోసం చెప్పాడు, నన్ను ఇరికిచ్చాడు అంతే.
నిజమే నిజమే. ఫోటో ఏదోలాగా ఎవరో ఒకరి నుంచి సంపాదించి సందీప్ గారినో ఎవరిని దగ్గర సంపాదించి పెట్టాలి.
ఏదైనా ఉంటే కదా రావడానికి.
అవునులే,
జెమినీ ఏఐతో చేపిస్తే ఏం చేయలేను.
అదే పోయి ముందు జాగ్రత్తగా చెప్పేస్తున్నావా నేనే. సర్లేండి బాయ్ మామ, ఇండియా వచ్చినప్పుడు కలుద్దాం. హగ్గు గిగ్గొద్దు, జస్ట్ చేయకండి బాయ్.
మనం నీ
మనం హగ్గు వద్దులే, ఏడితే ఏడితే పోలే దిగుద్దా నీకోటి మన స్టైల్ హగ్
ఆడి జాకెట్ ఉతకలేదు.
మన స్టైల్
ఇదేరా నేనేం సర్లేండి అయితే ఇండియాలో కలుద్దాం మళ్ళీ.
ఏంట్రా
వద్దు గట్టి గుద్దేస్తున్నాం.
నువ్వు గీసిన దాటికంటే.
సర్లే ఓకే మరి టైం ఎంత అయింది అక్క?
సులువు తగ్గేతలే కదరా.
టైం ఎంత అయిందిరా? వెళ్దాం అయితే లోపలికి.
సరే బయలుదేరు మళ్ళీ.
సరే సరే బాయ్ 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 బాయ్.
ఒరే నువ్వు నన్ను వదలని సీడవరా, నువ్వు వెళ్ళు.
సర్లే అయితే బాయ్.
సరే.
వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు, అయ్యో బాయ్ బాయ్. ఇంట్లోకి వచ్చాం. పెద్ద టాస్క్ ఏంటంటే నేను పెట్టుకున్న షాంపూ బాటిళ్ళు, అక్క ఏమో సెంటు బాటిళ్ళు అన్నీ తీసి అవతల పారేసారు. ఓన్లీ 100 ml ఎలా అంట. ఇప్పుడు మనం చూడండి కరెక్ట్గా మన ఆల్కహాల్ సెక్షన్ దగ్గర ఉన్నామన్నమాట. ఓ 2 బాటిల్ అయితే తీసుకోవాలి, తీసుకుని వెళ్దాం. చూడొచ్చు ఇంకా చాలా ఉన్నాయి.
టీచర్స్ చాలా తక్కువ ఉంది అక్కడ. 1 లీటర్ బాటిల్ జస్ట్ 2000 ఎంత ఉంది. చూసి ఇంకేమున్నాయో. మనమైతే మందు తీసుకున్నాం 4 బాటిళ్ళు. అంటే మనకే కాదు, వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలంట. వాళ్ళకి తీసుకుని మన వాళ్ళకి కొన్ని తీసుకుని ఇలా వచ్చాం. ఇంకా మా గేట్ ఇంకో ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. ఏది అక్కడెక్కడ ఉంటుంది. 2 వరకు ఇంకా 40 minutes ఉంది. మన గేట్ ఓపెన్ అయ్యి, I mean gate close చేసేదానికి ఈలోపు మనం కాఫీ తాగేసి ఇటు గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. అసలు డ్యూటీ ఫ్రీలో చూడడానికి అసలు ఖాళీయే లేదు. ఎందుకంటే ఈ కొనడానికి తిరగడానికి ఆ సెక్యూరిటీ చెక్ దగ్గర కొంచెం ఇబ్బంది అయింది. ఇవన్నీ అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గరగా పోయింది. దానివల్ల కొంచెం అసలు టైం సరిపోలేదు వెళ్ళడానికి లోపలికి. వ్లాగ్ తీద్దామన్నా ఏమన్నా చూపిందామన్నా ఇప్పుడు మళ్ళీ హడావిడి హడావిడిగా గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా టైం అయిపోయింది కదా. గేట్ దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ చూడాలి, చూపిస్తాను, వెళ్తాను ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి అప్పుడైతే చూద్దాం. గేట్ దగ్గరికి అయితే వస్తాం. ఇప్పుడు స్లోగా గేట్ ఎక్కేసి వెళ్ళాలి. ముందైతే మా ముందు డి వరకు అయితే పిలిచారు. ఇప్పుడు నెక్స్ట్ నాది ఈ, నాది వచ్చేసి ఈ, జానకి వచ్చేసి ఎఫ్ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే అడగాలి, ఎందుకంటే అక్క నాది అక్కది డిఫరెంట్ డిఫరెంట్ సీటు. కానీ నా సీటు పక్కన అతని విండో సీటు కదా, ఆ సీట్ అక్కకి ఇచ్చేస్తే ఆ అక్క సీట్ తన seat అక్కకి ఇస్తాడేమో చూడాలి.
Thank you for waiting, Emirates flying 866 to Dubai. This time we would like to inform passengers.
announcement వస్తుంది. Flight అయితే ఎక్కేస్తున్నాం. మన వెనకాల చూడండి, వెనకాల జెట్ ఎయిర్వేస్ అయితే ఉంది. ఇదే మన గేట్ అనమాట, లోపలికి వెళ్ళిపోవడం. మన అక్క అయితే ఇంకా రాలేదు, జానక్క వచ్చిన తర్వాత వెయిట్ చేస్తున్నాను వచ్చేంత వరకు. అదే రాదే వస్తుంది. మన గేట్ లోపలికి వెళ్ళిపోవడం, ఇంకా ఫ్లైట్ ఎక్కేయడం. ఫస్ట్ టైం నేనైతే emirates ఎక్కుతున్నాను. చాలా బాగుంటుంది అంట ఫ్లైట్, చూడాలి మరి ఎలా ఉంటుందో. అక్క రా రా. మన గేట్ అయితే చాలా ప్రీమియంగా ఉందా. మా దీని అమ్మ వస్తాం వస్తాం వస్తాం, ఫ్లైట్ దగ్గరికి వస్తాం అని చూడాలి. వారిని చాలా లైన్ ఉందా? ఓ చాలా లైన్ ఉంది ఎక్కడానికి. ఓ పక్కన ప్యాంట్ జారిపోతుంది బొక్కలాగా, పక్కన ప్యాంట్ జారిపోతుంది. ఈ లగేజ్ మార్చుకోలేకపోతున్నాను. ఏ నీదేం బాధ, ఏమైంది? ప్యాంట్ జారిపోతుంది. ఫ్లైట్ లోపలికి వెళ్ళడానికి ఫ్లైట్ అయితే ఎక్కాం. మన సీట్ అయితే అబ్బా ఈ జుట్టు చూడండి, అటు ఇటు అటు ఇటు ఎలా ఉంది. అవాయిడ్ అవాయిడ్ జుట్టుని అవాయిడ్ చేయండి. మన ఫ్లైట్ అయితే ఎక్కి మన సీట్లు అయితే కూర్చున్నాం. కూర్చున్నాక మన యాక్చువల్గా అయితే మిడిల్ సీట్ అనమాట. ఇదిగో ఇది సీటు. ఈ సీట్ అతను ఇంకా రాలేదు. ఈ సీట్ ఇంకా రాకపోతే అందాక కబ్జా చేస్తాం. ఆల్మోస్ట్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యి టైం గేట్లు క్లోజ్ చేస్తారు, అయినా సరే ఇంకా రాలేదు. అందుకని ఈ సీట్ మనం కబ్జా చేస్తాం. మనకి నీట్గా బుక్ చేసుకోకుండా విండో సీట్ అయితే వచ్చింది ప్రస్తుతానికైతే అనుకుంటున్నాం. మరి ఏదన్నా మిరాకిల్ జరిగి వాళ్ళు ఏమన్నా వచ్చేస్తే మనకి ఈ సీట్ పోయినట్టే.
ఇప్పుడైతే టేక్ ఆఫ్ చేస్తారంట. ఏ ఫ్లైట్ తీస్తారు. అక్క సీటు ఖాళీ, ఎవరు రాలే. వైఫై కనెక్ట్ చేసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు ఏమో నెట్ లేదు, సిమ్ లేదు నాకు, నెట్ లేదు కదా. మరి మెయిల్ వెరిఫై చేయడానికి నెట్ కావాలి కదా. చేసుకో మెయిల్ నేను వెరిఫై చేయాలి కదా, నా మెయిల్కి వచ్చింది కదా. ఎంత సినిమాలు ఉన్నాయి చూడు, బాగున్నాయి సినిమాలు. అది మరి ప్రస్తుతానికైతే అలా ఉన్నాయి. ఏ టేక్ ఆఫ్ అయిపోతుంది చూడండి మన ఫ్లైట్. మనకి ఫ్రీగా విండో సీట్ అయితే వచ్చింది బుక్ చేసుకోకుండా. ఓకే, రెండు విండోలు మనకు, ఒకటి కూడా కాదు. టేక్ ఆఫ్ అయిన తర్వాత చూద్దాం. ఇదే మన స్టాన్స్టెడ్ ఎయిర్పోర్ట్ నుంచి దుబాయ్ వెళ్ళే ఫ్లైట్. చాలా పెద్దది ఉంది, బాగుంది. ఫస్ట్ టైం మనం emirates అయితే ఎక్కడం, ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉంది, గుడ్. మనం టేక్ ఆఫ్ అయిపోతున్నాం నీట్గా. 6 అవర్స్లో దుబాయ్, తర్వాత ఇండియా. ఆ ఫ్లైట్ వింగ్ అయితే చూడండి ఎంత పెద్దది ఉందో. అలా ఉంది. రన్వే మీద అయితే వెళ్తుంది ఇప్పుడు ఫ్లైట్. ఫ్లైట్ ఎలా టేక్ ఆఫ్ అవుతుందో కూడా చూపిస్తాను జాగ్రత్తగా. చూడండి మన ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయిపోతుంది. ఓ స్పీడ్ పెంచాడు బాబు. ఎగురు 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 ఎగురు. ఎగిరింది ఎగిరింది, ఎగిరిపోయింది గాలిలోకి. ఎంత పెద్ద రెక్క ఉందో దీన్ని. ఓ చూడండి రెక్కలు ఎలా కదులుతున్నాయో. తిప్పుతున్నాడు మన స్టాన్స్టెడ్ ఎయిర్పోర్ట్. ఓ మేఘాలు, మేఘాల్లోకి వెళ్తుంది, మేఘాల్లోకి కనబడట్లేదు ఇంకే. ఇప్పుడు ఒక 6 అవర్స్ ఇదే ఫ్లైట్లో కూర్చొని దుబాయ్ తల్లి బాబు. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. మబ్బులు మబ్బులు పైకి వస్తాం ఇంకా. ఇప్పుడు భలే ఉంది కదా.
ఇది కెమెరా అనమాట, కరెక్ట్గా మధ్యలో ఉంది కెమెరా. ఫ్రంట్ కెమెరా చూద్దాం. మొత్తం తెల్లగా ఏం కనబడట్లేదు, ఇంకా మొత్తం మంచు. మధ్యలో కెమెరా. ఇదన్నా కొంచెం నయం, ఏదో ఒకటి కనిపిస్తుంది కింద. ఫ్రంట్ అయితే అసలు ఏం లేదు. అబ్బే ఇప్పుడు మనం ఒక మంచి సినిమా ఒకటి చూసి, ఏదో చూడండి చూడండి చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి కెమెరా. ఫైనల్లీ మనం అయితే దుబాయ్లో దిగేసాం దాకా. ఇప్పుడు కనెక్టింగ్ ఫ్లైట్, ఇప్పుడు దుబాయ్ నుంచి హైదరాబాద్కి ఇప్పుడు కనెక్టింగ్ ఫ్లైట్ ఉంది, అది ఎక్కాలి. లగేజ్ తీసుకుని చాలా లగేజ్ ఎక్కువైపోయింది మాకు. నాకు ల్యాప్టాప్ బ్యాగ్, సైడ్ బ్యాగ్, మళ్ళీ ట్రాలీ, జాకెట్ అన్నీ. ఇప్పుడు రెడీ నన్ను పిలుస్తున్నాడు. గోల్డ్ బిస్కెట్లు తీసుకొచ్చంట వీడియో. కేజీ బంగారం, చైన్లు అన్నీ. బో ఆఖరికి సిల్వర్ కూడా ఉంది. Gold gold gold.
చీ, మన టేస్ట్ సరిపోవు బాలే.
ఇక్కడ వాళ్ళకి ఏంటంటే ఓవర్గా ఉంటేనే బాగుంది, నచ్చుతాయి డిజైన్. చూసారా ఎలా ఉన్నాయో ఎయిర్పోర్ట్లో, దుబాయ్ ఎయిర్పోర్ట్లో గోల్డ్. అదిగో
ఇవి చూడు.
కనీసం ప్రైస్ కూడా పెడితే బాగున్నాయి. ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ వాచెస్ మొత్తం శుభ్రంగా ఎన్ని వాచ్లు ఉన్నాయో. ఇవి మనం కొనలేము. ఏంటి 3173 ధరమ్స్. మన వల్ల అవదండి, చూసి ధరించడం తప్పేలాంటి మనం కొనలేం. ఇక్కడ ఏదో దుబాయ్లోని ఆ గోల్డ్ బార్ ఇది ఉంటుందంట, చెయ్యని లాగేద్దాం, అది అక్కడ కమ్మడితేనే అలాంటివే పని అవుతాయి కానీ మనకి ఇలా కొనలేం మనం. అయ్యి బాబాయ్ చాలా ఉన్నాయి. దాదా గేట్ దగ్గరికి వెళ్ళి మన గేట్ దగ్గర ఒకసారి చూసుకుని అప్పుడు తిరగచ్చు మొత్తం అంతా. అమ్మా ఫ్లైట్లో అయితే అబ్బా ఆకలి, ఆడి భోజనం కూడా పెట్టలేదు. మీలు ఏదో చిన్న కేక్ ముక్క ఇచ్చాడు, అంతేదో క్యారమిల్ బన్ ఇచ్చాడు అంతే. చివరిలో మళ్ళీ నిద్ర లేచిన తర్వాత అక్క ఆడేదో తెత్తన్నాడని చెప్పేసి రెడీ అయిపోయింది. మొత్తం ప్లేట్లు లాగేసి బయటికి మొత్తం టేబుల్ తీసి పెడితే చిన్న ఐస్ క్రీమ్ తెచ్చి ఇచ్చాడు సేనేదవా. ఐస్ క్రీమ్ నా పక్కన పాప్కార్న్ ఇచ్చాడా?
ఐస్ క్రీమ్, కుకీ, పాప్కార్న్.
మరి నాకేవ్వలేదేంటి?
ఇచ్చాడు కదా. ఆడు అందరికి ఇవ్వలేదు సూర్య, అదేంటో నాకు ఇచ్చాడు. నా పక్కన బుడ్డోడికి ఇవ్వలేదు, వాళ్ళ అమ్మకి ఇచ్చాడు.
గుండె మీద కొట్టాలి నా కొడుకుని. నా పక్కనోడికైతే ఐస్ క్రీమ్ ఇచ్చాడు, కాదు నా పక్కనోడికైతే ఐస్ క్రీమ్ ఇచ్చాడు.
క్యారమెల్ పాప్కార్న్ ఇచ్చాడు.
ఆడు నన్ను చూపించి ఇలా గుద్దుతున్నాడు, చాలా రాయిలో ఉంది ఐస్ క్రీమ్ అని. నవ్వలేక వచ్చాను నేను.
చూడండి లగేజ్ నాయి 3 బ్యాగ్, నాయి మొత్తం 2 శాండ్ బ్యాగులు. ఇది జానకి తిన్న కూడా సగం నాయే. ఇదేంటి ఎంత ఫ్లైట్ ఎంత ఉందో లిఫ్ట్. ఏదో ట్రైన్ ఎక్కించారు ఇప్పుడు టెర్మినల్కి తీసుకెళ్ళడానికి, గేట్ దగ్గరికి తీసుకెళ్ళడానికి అనుకుంటా. మాది బి, ఇప్పుడు మనం ఉన్నది ఏ నుంచి బీకి ఎక్కాం. బీలోకి వెళ్ళి బాబోయ్ ఈ అరబ్బీ మాట్లాడుతుంటే తిడుతున్నట్టుంది నాకు ట్రైన్లో గడ్డనే, అదే ఫ్లైట్లోనే ఇక్కడనే. ఇక్కడ మొత్తం బంగారం గోల్డ్ మొత్తం ఇంకా దుబాయ్ మా బంగారం కనబడుతుంది ఎక్కడనే. వాచ్లు మొత్తం అంతా గోల్డే, గోల్డ్ వాచ్లు. బాబోయ్ గేట్ దగ్గర నడుచుకుంటారు. డ్యూటీ ఫ్రీ కమ్మళ్ళే. ఇంకెక్కడ ఉంది కదా అక్క బ్యాగులు కొనుక్కుంటా. ఎంకే అయ్యాను ఉంటాయమ్మా ఇక్కడ. ఏంటిది పెన్ పార్కర్లా? ఓరి దరిద్ర 2050 దిరమ్స్ అంట. ఎందుకది? B22 21 2 ఇలాగా. Dubai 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 ఏం కొనుక్కోవచ్చు దుబాయ్లో? ఏయ్ ఒక నిమిషం అక్క ఎలా వెళ్ళి వస్తాను ఒకసారి. భలే ఉన్నాయి కదా, మంచి మంచి షేపు. ఇదిగో ఒకటి, ఓ కార్క్ ఎడిషన్ బకాడి బాగున్నాయి. సరదాగా ఇంట్లో పెట్టుకోవచ్చు ఇవి. నీట్గా అలా ఇంట్లో పెట్టుకుని ఎప్పుడన్నా అకేషన్కి ఎవరికన్నా ఫ్రెండ్స్కి ఇచ్చుకోవచ్చు గిఫ్ట్ కింద. ఇది ఇది ఒకటి, ఇది ఒకటి చూడండి బాటిల్ ఎలా ఉందో. ఇదిగో. కాకపోతే ఇక్కడ ప్రైస్ ఎక్కువ ఉన్నాయి దుబాయ్లో, అంటే మన యూకేలో కన్నా ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి మాది క్యాబిన్ లగేజ్ ఎంత ఉందో. ఇదొకటి, ఇదొకటి, ఇదో బ్యాగ్, అవి 2 బ్యాగులు. మేము క్యాబిన్ లగేజే చికెన్ లగేజ్ అని తెచ్చుకున్నాం. సత్తనం ఇలా కాటిని. అయ్య బాబాయ్. చూడండి ఫ్రెండ్స్, నన్ను emirates ఎంత మోసం చేశాడంటే అందరికీ మటన్ బిర్యానీ ఇచ్చాడు ముందు ప్లేట్లో, నాకు ఇవ్వలేదు. ఇంత రొట్టు మొక్క ఇచ్చాడు, బాటిల్ ఇచ్చాడు, వాటర్ బాటిల్, ఏదో కేక్ వచ్చాడు, అంత చిన్న చాక్లెట్ ఇచ్చాడు. ఏం లేదు, ఆకలి వేస్తుంది పొలమని గోతికన్నాక అలా చూస్తానన్నా తెచ్చేస్తాడేమో అని చూస్తా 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 వెళ్ళిపోయాక అరగంట ముందు ఐస్ క్రీమ్ ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కాం మళ్ళీ సెకండ్ ఫ్లైట్, ఇంకా ఎత్తలేదు ఏమి, ఇంకా టేక్ ఆఫ్ అవ్వలేదు అనుకోండి. ఆకలి వేస్తుంది బాబోయ్.
ఇప్పుడే టేకప్ అవుతుంది. బుర్జ్ ఖలీఫా వస్తుంది అన్న చూద్దాం.
And benefits are available using your miles.
ఒక కమ్మడితే మీకు కూడా చూద్దాం.
You can collect even more miles by topping up anything, always Skywards credit card.
Burj Khalifa ఫ్రీగా చూసాను, Dubai రావక్కర్లేదు ఇంకా చూసేయచ్చు ఫ్రీగా.
You can even donate your miles to the Emirates Airline Foundation.
అమ్మా చూడండి చూడండి దుబాయ్ సిటీ. బుర్జ్ ఖలీఫా కమ్మడుతున్నారు. బుర్జ్ ఖలీఫా లేదు ఏం లేదు, ఏం కమ్మలేదు, పక్క నుంచి వెళ్తుందని చెప్పేసి అన్నారు. బాగుంది కదా పైనుంచి. ఇంకో 3.5 గంటలు హైదరాబాద్లో ల్యాండ్ అయిపోతాం. ఏదో సినిమా చూసి ఏం టిఫిన్ అయితే టిఫిన్ అన్న ఆకలేస్తుంది పొలం లేదంటారా బాబు. ఫైనల్గా మనం అయితే ఇండియా వస్తాం, వచ్చేసాం. సెక్యూరిటీ చెక్ అయింది మొత్తం. ఇప్పుడు అక్క ఎవరో ఆపరు, అయిపోయింది. ఇండియాకి అయితే ల్యాండ్ అయిపోయాం. మన లగేజ్ కూడా వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవడమే. ఏం జానక్క, క్యాబ్ బుక్ చేస్తావా? వెళ్ళిపోదామా? బేగా ఆకలేస్తుంది అన్నది ఎంత మరి బయటకు వెళ్ళి ఇంటికి పోవడమే.
వైఫై కూడా ఇవ్వట్లేదు ఎదవలు.
ఈవినింగ్ అయితే బస్సు ఎక్కుతాను, మళ్ళీ కాకినాడకి బస్సు ఎక్కాలి మా ఊరికి. ఇప్పుడు వెళ్ళి ఇప్పుడే ఆల్మోస్ట్ 10 అవుతుంది అక్క.
పావు తక్కువ.
పావుతక్కువ 10 అయింది. ఇప్పుడు నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి అన్నీ తినేసి, మా పురాకులు ఏంటంటే నుంచి క్యాబ్ బుక్ చేసుకున్నా కూడా డబ్బులు లేవు, అన్నీ ఫోన్పేలు అన్నీ ఇప్పుడు అన్నీ చేసుకుని. నా దగ్గర పెద్ద టాస్క్, నాకు సిమ్ కూడా లేదు. లాస్ట్ టైం విశాలగడ్డ వెళ్ళినప్పుడు, విశాలగడ్డ కాదు లడ్డుగడ్డ వెళ్ళినప్పుడు సిమ్ అన్నీ పంపించాను ఇంటికి, అక్కడ యూజ్లెస్ అని. ఇప్పుడు నేను నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, ఫోన్ చేయనా కూడా కనీసం నెంబర్ లేదు మన దగ్గర. చూడాలి మరి నైట్ ఏం చేయాలో, ఏ బస్ డ్రైవర్దో కండక్టర్దో ఫోన్ ఇచ్చుకుని ఫోన్ చేయాలి, వచ్చాను బాబు రండిరా అని చెప్పేసి. అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. సర్లేండి, ఈ రోజుతో అయితే ఈ రోజుకి ఇక్కడితో సెలవు చెప్పేస్తున్నాను. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వి మ్యాక్సిమం కుదిరితే నైట్ జర్నీ పెడతాను, లేదంటే లేదు.